నమస్తే అండి. ఇప్పుడే అందినటువంటి ఒక తాజా వార్త. ఆంధ్రప్రదేశ్లో వినాయకచవితి పండగ కానుకగా మహిళలకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయేటటువంటి కానుకను ఇవ్వబోతున్నారు. ప్రతి ఇంటికి మహిళలకు చీరల పంపిణీ చేసే నిర్ణయం తీసుకున్నారు. ఈ చీరల పంపిణీ అధికారుల ద్వారా చేస్తారు. అయితే ఈ చీరల పంపిణీ ప్రతి ఇంటికి కూడా మహిళలకు సంబంధించి ఈ చీరల పంపిణీ చేస్తారు. చీరలు కూడా వచ్చేసాయి. దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుందాం. పిఠాపురంలో ఆయన పోటీ చేసి గెలుపొందారు కదా. అయితే పిఠాపురం మహిళలకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహిళలకు వినాయకచవితి పండగ సందర్భంగా అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురం పురువృత్తిక ఆలయంలో 30వ తేదీన జరిగేటటువంటి సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి 12,000 మంది మహిళలకు తన సొంత డబ్బుతో చీరలు మరియు వ్రతానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రిని కూడా అందించబోతున్నారు. అయితే వీటిలో 6,000 రూపాయల చీరను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారికి ప్రసాదంగా ఆయన ఆలయం వద్ద సమర్పిస్తారు. అయితే మిగతా చీరలను ఈ సందర్భంగా అందించనున్నారు. ఈ ఏర్పాట్లను ఎమ్మెల్సీ హరిప్రసాద్ పర్యవేక్షిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంనకు సంబంధించి మహిళలకు ఈ చీరల పంపిణీ చేయబోతున్నారు. ఈ చీరలను ఆలయంలో మహిళలకు అందిస్తారు. ఇంకా తీసుకున్నటువంటి వాళ్ళు పార్టీ కార్యాలయంలో మహిళలు వెళ్ళి చీరలు తీసుకోవచ్చని చెబుతున్నారు. కాబట్టి ఇది మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందించినటువంటి అద్భుతమైనటువంటి కానుక అని చెప్పుకోవచ్చు. నమస్తే.